బిడ్డ పుట్టిన 6వ నెలలో మేము అన్నప్రసన్న చేసాం. 7వ నెల అంతా బాగానే ఉన్నాను. 8వ నెలలో నాకు స్టమక్ పెయిన్ రావడం స్టార్ట్ అయింది. ఏంటో అర్థం కాలేదు. నా భర్త నన్ను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు గర్భసంచి పక్కన చాలా భయంకరమైన గెడ్డ ఉందని చెప్పారు. ఆపరేషన్ చేయమని చెప్పాము. వాళ్ళు 3 సార్లు స్కానింగ్ చేసి వాళ్ళకి అనుమానకరంగా ఉండి వారు పేపర్ మీద రాసిచ్చారు, ఇది మేము చేసే ఆపరేషన్ కాదు, విజయవాడ తీసుకెళ్ళిపోండి, అదేదో క్యాన్సర్ గెడ్డలాగా తగులుతుంది అని చెప్పారు. వేరే హాస్పిటల్లో సర్జరీ చేయించారండి. వాళ్ళు అన్నారు ఇది కొంచెం అనుమానంగా ఉంది, దీన్ని ల్యాబ్కి పంపించి ఏ విషయమైంది మీకు చెప్తామన్నారు. 10 రోజుల తర్వాత ఆ టెస్ట్ రిపోర్ట్ వచ్చింది, క్యాన్సర్ అని వచ్చింది. మరలా మీరు ఏ హాస్పిటల్ నుండి అయితే వచ్చారో ఆ హాస్పిటల్కే మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. బిడ్డకు పాలు మానిపించేయమన్నారు. పాలు మానిపించేశాను. హాస్పిటల్కి వచ్చి డాక్టర్లను కలిసాము విజయవాడ వారు. మేము ఇక్కడ చేయించేసుకోమని చెప్పాం కదమ్మా, నువ్వు ఎందుకు వెళ్ళావని చెప్పారు. మేము కాదు ఏమన్నా ఆశతో వెళ్ళాము. వారు అన్నారు, అమ్మ ఇప్పుడే కదా ఆపరేషన్ చేసింది, ఒక నెల తర్వాత మళ్ళీ హాస్పిటల్కి రా, స్కానింగ్ తీసి ఎలా ఉందో చెప్తామని చెప్పారు. ఆ నెల తర్వాత మేము హాస్పిటల్కి వెళ్తే మరలా కుడివైపున కూడా గెడ్డ ఉందని చెప్పారు, క్యాన్సర్ గెడ్డ అని చెప్పారు. మరలా ఏం చేయాలో తోచలేదు. మరలా ఆపరేషన్ చేయాలన్నారు. బాబుకి ఆపరేషనే, గెడ్డకి ఆపరేషనే. అప్పుడు అమ్మ ఇది కూడా చాలా సైజులో ఉంది, కీమోథెరపీ చేసి దాని సైజు తగ్గించి ఆపరేషన్ చేద్దామన్నారు. బిడ్డకు పాలివ్వద్దని చెప్పారు. బిడ్డ నా పాలు కోసం ఓ నా మీదకి పడిపోయేవాడు తాగడానికి. తల్లి బాధగా నేను చాలా బాధపడేదాన్ని. కీమోథెరపీ స్టార్ట్ చేశారు. 2 చేతులకి ఖాళీ లేవు, భయంకరమైన సెలైన్లు, భయంకరమైనది పవరు, తట్టుకోలేకపోయాను. పోయిన నవంబర్ నెల వరకు 4 కీమోలు చేశారు. ఆపరేషన్ చేసి గర్భసంచి అండాశయం అన్నీ తీసేద్దాము, నార్మల్ అయిపోతామని చెప్పారు. పోయిన నవంబర్ నుంచి నేను ఆ పవర్ తట్టుకోలేక నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళడం మానేశానండి. మార్చి నెల నుండి నేను యూట్యూబ్లో చూసి ఇక్కడికి రావడం స్టార్ట్ చేశాను. మార్చి నెల నుండి నేను యూట్యూబ్లో చూసి ఇక్కడికి రావడం స్టార్ట్ చేశాను. నేను చివరి ప్రాంతంలో కూర్చున్నాను. డాడీ నన్ను క్యాన్సర్తో బాధపడుతున్నావు, క్యాన్సర్తో బాధపడుతున్నావు, లెగిసి నుంచో అని పిలిచారు. నేను ధైర్యంగా లెగిసి నుంచున్నాను.
క్యాన్సర్తో వచ్చావు, ఈ స్థలంలో క్యాన్సర్తో బాధపడుతున్న వ్యక్తి, పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తిని తాకబోతున్నాడు. ఇప్పుడు
పెళ్ళయ్యి 3 సంవత్సరాలయ్యా,
పెళ్ళయి 3 సంవత్సరాలే,
బిడ్డ పుట్టిన 7 నెలలకే క్యాన్సర్ అయ్యా. 23 సంవత్సరాలేనయ్యా నాకు.
నీ వయసు కేవలం 23 సంవత్సరాలే.
అవునయ్యా, గర్భసంచి తీసేయాలంటున్నారు, అండాశయాలు తీసేయాలంటున్నారు, అన్నీ తీసేయాలంటున్నారు అయ్యా వ్యాధి కోసం.
అవునా? నువ్వు చనిపోతావని భయం ఉంది, నీ బిడ్డలు ఏమైపోతారని బాధపడుతున్నావు.
అవునయ్యా, చిన్న బిడ్డ అయ్యా.
ఏం కాదు, నీ క్యాన్సర్ను యేసయ్య స్వస్థపరుస్తాడు.
ఆమేన్.
గడ్డ కరిగిపోతుంది. ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళితే ఆ గడ్డ కనబడదు, అది పూర్తిగా కరిగిపోద్ది.
ఆమేన్.
నీ క్యాన్సర్కు కారణమైన దుష్టశక్తి, నీ క్యాన్సర్కు కారణమైన దురాత్మ నీ నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళిపోతుంది. రమణ, నీ మీదకు ఒక దైవశక్తి విడుదలవుతున్నది. రమణ, అదిగో దేవుని బలములో తాకుతున్నది. గట్టిగా చెప్పలు.
తెల్లారి నేను నా భర్త ఇక్కడికి రావడం జరిగిందండి విజయవాడ. మొన్న మేము ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకున్నాం. దానిలో ఏ నరములు ఏ ఇబ్బంది లేదు, నీకే గెడ్డలు లేవు, నీకు అసలు క్యాన్సరే లేదమ్మా అని చెప్పారు.
నార్మల్ రిపోర్ట్స్ అండి.
నార్మల్ రిపోర్ట్ వచ్చింది. ఏ డాక్టర్లు అయితే నాకు గర్భసంచి తీసేయాలన్నారు వారే వద్దని చెప్పారండి. మేము ఇంటికి వెళ్ళిపోయాము. నాకు పోయిన నెల 5వ తారీఖు నుంచి జూన్ 5న నేను డేట్ ఉన్నానండి. తర్వాత నాకు డేటు కూడా రాలేదని నేను టెస్ట్ చేసుకున్నానండి. టెస్ట్ చేసుకుంటే ప్రెగ్నెంట్ అని కన్ఫామ్ అయ్యింది.
ప్రైజ్లు గట్టిగా చప్పట్లు కొడితే దేవుని మహింపచ్చు.
ఏసయ్యా, నేను ఏ బిడ్డనైతే కోల్పోయానో నాకు ఆ బిడ్డను మరలా ఇవ్వేసయ్యా, నీ సాక్షిగా నేను నిలబడతానని చెప్పాను. మళ్ళా గుడివాడ హాస్పిటల్కి వెళ్తే, అమ్మా నీకు ప్రెగ్నెంట్ కన్ఫాము, 2 నెలలు నీకు ఉంచుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు అని చెప్పారండి.
గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొడితే దేవుని మహింపరచుదామా? చూడండి ఎంత గొప్ప సాక్ష్యం అండి. నిజంగా బిడ్డ ఎంత కన్నీరు, ఎంత బాధ, ఎంత వేదన అండి. చిన్న వయసులో డెలివరీ అయిన తర్వాత మరి తను మరలా ప్రెగ్నెంట్ అయినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మరలా చూస్తే చాలా గర్భసంచి క్యాన్సర్ వచ్చిందని చెప్పన్నారట. క్యాన్సర్ ఆపరేషన్ కూడా జరిగింది. చిన్న వయసులో ఏంటయ్యా ఈ బాధ, ఈ వేదన ఏంటని పాపం బిడ్డ చాలా కన్నీటితో వేదనతో వచ్చిందండి. మరి కడుపులో మరలా ప్రెగ్నెంట్ అయినప్పుడు ఓ బాబు మరి లోపల శిశువును కూడా తీసివేయడం జరిగింది.
చాలా వేదనతో బిడ్డ ఇక్కడికి రావడం జరిగింది. 2 సార్లు కీమోస్ కూడా ఇచ్చారంట. అయినా కూడా ఆ నొప్పి తట్టుకోలేక, ఆ బాధ తట్టుకోలేక, చిన్న వయసులోనే ఈ బాధ ఏంటేసయ్యా, ఏంటి నాయన ఈ వేదనని చాలా బాధపడుతున్న సమయంలో మరి Paul Prudhvi Ministries అని యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన విజయవాడ పట్టణంలో జరుగుతుందని తెలుసుకొని మార్చి మాసంలో బిడ్డ ఇక్కడికి రావడం జరిగిందంటండి. అప్పటి నుంచి ఆ బిడ్డ కంటిన్యూస్గా వస్తున్నారు. తనకు ఒక నమ్మకం ఏంటంటే డాక్టర్లకు అసాధ్యమైంది, నా దేవుడు నన్ను బాగు చేస్తాడు, నన్ను స్వస్థపరుస్తారని ఒక ఆశతో వచ్చిందంట. డాక్టర్లు చెప్పారంట, నువ్వు ఖచ్చితంగా కిమోస్ ఇచ్చుకోవాల్సిందే, లేకపోతే నీ పరిస్థితి చెప్పలేమని చెప్పి డాక్టర్లు తను భయపెట్టడం జరిగింది. మరలా సర్జరీ చేయాలన్నారంట తనకి. అటువంటి సమయంలో తన హస్బెండ్ కూడా భయపడిపోయి సర్జరీకి వెళ్దాం బిడ్డ రమ్మని అన్నప్పుడు, లేదండి ఈ ఒక్క నెల నేను మరలా ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు వెళ్తాను, తర్వాత చూద్దాం, తర్వాత ఆలోచిద్దాంలే అని చెప్పి మరి గత నెలలో కూడా బిడ్డ రావడం జరిగింది. తను చివరిలో ఎక్కడో ఆరాధనలో మరి కూర్చున్నారట. కానీ దైవజనులు మరి తన దగ్గరికి వెళ్ళడం జరిగింది. నువ్వు క్యాన్సర్తో బాధపడుతున్నావు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియజేస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకి స్వస్థపరుస్తున్నారు, నీలో ఉన్న క్యాన్సర్ కణాలు కాలిపోతున్నాయి బిడ్డ, నువ్వు మరలా వెళ్ళి చెకప్ చేసుకోమని చెప్పినప్పుడు ఆ సహోదరి విశ్వసించి దైవజనుని మాటను తను రిసీవ్ చేసుకున్నారండి. దైవజనులు తనకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక పవర్ తను తాగడం జరిగింది, పరిశుద్ధాత్మ శక్తి తనను తాగడం జరిగింది. బిడ్డలు చూడండి ఎంత గొప్ప అద్భుతం అండి. మరలా డాక్టర్ దగ్గరికి చెకప్కు వెళ్ళినప్పుడు ఏ డాక్టర్ అయితే తనకు క్యాన్సర్ ఉందని చెప్పారో అదే డాక్టర్ మరలా ఇదిగో చూడండి, ఇదిగో టెస్ట్ చేసినప్పుడు MRI scan తనకి చేసినప్పుడు ఇప్పుడు చూడండి నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయండి. చూడండి ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. తనకు నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయండి. మీరే కళ్ళారా చూస్తున్నారు, ఆ బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. క్యాన్సర్ వస్తే ఆ కణాలు చనిపోవండి, తగ్గదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన తన విశ్వసించి వచ్చినప్పుడు తన్ను ముట్టి స్వస్థపరచడం జరిగిందండి. తను ఎంత బాధతో వచ్చిందో గత నెలలో, ఎంతో ఏడుస్తూ ఉందండి బిడ్డన. మరి చిన్న బిడ్డలు తనకు మరి బిడ్డను కోల్పోయిన పరిస్థితి, ఒకవైపు బిడ్డను పోగొట్టుకున్నాననే బాధ, ఒకవైపు చిన్న బిడ్డకు కూడా పాలిచ్చుకొని పెంచుకోలేకపోయినాను ఒక వేదన, నా చిన్న వయసులో నీ క్యాన్సర్ ఏంటి ప్రభు అని ఒక బాధ. ఎంతో బాధతో వేదనతో తన కన్నీటితో ఈ యొక్క ఆరాధనలో పాల్గొనడం జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడు తన బాధను చూశాడు, తన దుఃఖాన్ని చూశాడు, తన్ను ముట్టి స్వస్థపరిచాడండి. అప్పుడు ఇప్పుడు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే నార్మల్ రిపోర్ట్స్ మాత్రమే కాదండి, తను మరలా కన్సీవ్ అయ్యింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం.
తన బిడ్డను పోగొట్టుకున్నప్పుడు అడిగిందంట, అయ్యా కోల్పోయిన బిడ్డ కంటే నాకు మంచి బిడ్డనివ్వయ్యా అని అడిగినప్పుడు దేవుని యొక్క మహాకృప వలన ఆ బిడ్డ కన్సీవ్ అవడం జరిగిందండి. నిజమే, మన బాధను అర్థం చేసుకునేవాడు, మనకున్న శ్రమను అర్థం చేసుకునేవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఒక్కడేనండి. ఆయన పేరు నజరేయుడని యేసు. ఆయనకు నీ బాధ తెలుసు, నీ కష్టం తెలుసు, నీ వేదన తెలుసు, నీ కన్నీటి పరిస్థితులు తెలుసు. నువ్వెంత బాధపడుతున్నావో రోగంతో ఆయనకే తెలుసు. ఆయన ముట్టి స్వస్థపరిచే దేవుడై ఉన్నాడండి. డాక్టర్లకు అసాధ్యమైన కార్యాలు యేసయ్య చేసే దేవుడై ఉన్నాడు. ఆ బిడ్డ ఈ రోజున ఎంతో హ్యాపీగా సంతోషంగా వచ్చి సాక్ష్యం ఇస్తుంది. నీ కన్నీళ్ళు నాట్యంగా మార్చింది ఎవరు? యేసయ్యే.